Hello students, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు గైస్? సో అందరూ బీటెక్ కాలేజ్లో అయితే వాళ్ళ వాళ్ళ కొత్త లైఫ్స్ అయితే స్టార్ట్ చేశారని అయితే అనుకుంటున్నా. సో గైస్, నేను వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఏ కాలేజ్లో జాయిన్ అయ్యారు, సో మీ జర్నీ అనేది సో హ్యాపీగానే స్టార్ట్ అయిందో లేదో, సో మీరు ఇంకా సో ఇంకో కౌన్సిలింగ్ ఉంటే బాగుండన్నా మాకు, సో వేరే కాలేజ్ అయితే పెట్టుకోవాలి, సో సచ్చినట్లు ఇలాంటి కాలేజే జాయిన్ అయ్యాను, సో నాకైతే ఇంకో ఛాన్స్ ఉంటే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కామెంట్ అయితే చేయండి. సో పర్లేదు నాకు మంచి కాలేజే వచ్చింది అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి. ఇకపోతే గైస్, చాలామంది స్టూడెంట్స్ అయితే AP EAPCET 2024కి సంబంధించి సో ఎంపీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఇంకో అంటే ఫోర్త్ కౌన్సిలింగ్ కోసం అయితే అడుగుతున్నారనమాట. సో దానికి సంబంధించి నేను ఆల్రెడీ సో వాళ్ళని కూడా కాంటాక్ట్ అయ్యాను, వేరే యూట్యూబర్స్తో కూడా కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో అసలు మనకైతే సో ఇప్పటికే మనకు థర్డ్ కౌన్సిలింగ్ అసలు ఉంటుందో ఉండదో అన్న డౌట్ ఉన్నప్పటికీ కూడా మనకు కౌన్సిలింగ్ అనేది నిర్వహించారనమాట ఎంతో ప్రయత్నించిన తర్వాత అయితే. సో కాబట్టి మనకు క్లియర్గా అయితే ఫోర్త్ కౌన్సిలింగ్ అనేది ఉండదని అయితే చెప్పేశారు. ఇంకో విషయం ఏమంటే సో బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో చాలామంది స్టూడెంట్స్ అయితే B pharmacy and pharma D counselling సంబంధించి అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి మనకు విత్ ఇన్ 1 వీక్లో అయితే సో ఏదో ఒక అప్డేట్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మనకు ప్రజెంట్ చూసుకున్నట్లయితే కేటగిరీ బి సో ఇలాంటి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది కదా, సో అందరికీ తెలిసిన విషయమే. సో విత్ ఇన్ మనకు 1 వీక్లో ఎటువంటి అప్డేట్ అయినా వస్తుంది. సో మన ఛానల్లో అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. So BiPC and pharma D counselling సంబంధించి సో మీరు కనుక ఎదురు చూస్తుంటే కామెంట్ అయితే చేయండి గైస్, మర్చిపోకండి. సో మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.